హాయ్ అందరికీ, Train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం తెలుగు సంధి అయినటువంటి ఉకార సంధి గురించి తెలుసుకుందాం. ఉకార సంధి, ఉకార సంధినే ఉత్వసంధి అని కూడా అంటారు. ఉకార సంధికి సూత్రం ఏంటిదంటే ఉత్తునకు అచ్చుపరంబైన సంధి నిత్యము. ఉత్తునకు అంటే ఉకారానికి, ఊ అనే అస్వక్షరానికి అచ్చుపరంబైన సంధి నిత్యము. నిత్యము అంటే ఎల్లప్పుడూ సంధి జరిగితే అది నిత్యము. ఒక్కొక్కసారి సంధి జరగచ్చు, జరగకపోవచ్చు. దాన్ని ఏమంటారు? వైకల్పికం అంటారు. ఇప్పుడు ఉదాహరణ చూద్దాం. రాముడెవరు, దీన్ని విడదీస్తే రాముడు ప్లస్ ఎవరు. రాముడు అనేది పూర్వపదము, ఎవరు అనేది ఉత్తర పదం, పరపదం. రాముడు, do అంటే ఇందులో ఏముంది? ఊ అని అచ్చుంది కదా. ఇది ఎట్లా ఏర్పడింది do అనేది? Do plus uh do. ఇందులో ఊ అని అచ్చుంది కదా. ఉత్తునకు అచ్చు పరంబైన పరపదంలోని ఏ అనేది వచ్చే కదా, అచ్చు పరంబైన సంధి నిత్యము. ఏంటి? పూర్వపదంలోని చివరి అక్షరమైన ఉకారానికి పరపదంలోని మొదటి అక్షరమైన ఏ అనేది పరంబైతే పూర్వపదంలోని ఉకారం అనేది తొలగిపోయి పరపదంలోని ఏ అనేది డూకి వచ్చి చేరడం వల్ల డే అనేది ఏర్పడుతుంది. ఇగో రాము డెవరు, ఇదే ఉకార సంధి. నెక్స్ట్ ఇంకో ఉదాహరణ, జీత మెంత. విడదీస్తే జీతము ప్లస్ ఎంత. జీతము, ము అంటే ఇందులో ఏముంది? ఊ అని వచ్చింది కదా. ఇది ఎట్లా ఏర్పడింది? ఇగో ము ప్లస్ ఉ ము, ఇందులో ఊ అని వచ్చింది కదా. ఉకారానికి పరపదంలోని మొదటి అక్షరమైన ఏ అనే అచ్చు పరంబైనప్పుడు ఈ పూర్వపదంలోని ఊ అనేది తొలగిపోయి పరపదంలోని ఏ అనేది మూకి చేరడం వల్ల మే అనేది ఏర్పడుతుంది. ఇగో జీత మెంత. నెక్స్ట్ నేనెట్లు విడదీస్తే నేను ప్లస్ ఎట్లు. నేను, నువ్వు అంటే ఇందులో చివరి అక్షరంలో ఊ అని వచ్చింది కదా, అది ఎట్లా ఏర్పడింది? నువ్వు ప్లస్ ఉ ను. ఊకి ఏ అనే అచ్చు పరంబైతే ఈ పూర్వపదంలోని ఊ అనేది తొలగిపోయి పరపదంలోని ఏ అనేది నూకి చేరడం వల్ల నే అనేది ఏర్పడుతుంది. ఇగో నేనెట్లు. నెక్స్ట్ త్యాగమిది. ఏంటి త్యాగమిది? విడదీస్తే త్యాగము ప్లస్ ఇది. త్యాగము, ఇందులో చివరి అక్షరం ఏముంది? ఊ అనేది ఉంది కదా. ఇది ఎట్లా ఏర్పడింది? ము అనేది ము ప్లస్ ఉ ము. ఇందులో ఊ అని వచ్చింది కదా, ఉకారం అనేది ఉంది కదా. ఈ ఊకి ఈ ఈ అనేది పరంబైతే ఈ ము అనేది తొలగిపోయి మూకు ఈ అనేది వచ్చి చేరడం వల్ల మీ అనేది ఏర్పడుతుంది. త్యాగ మిది.
నెక్స్ట్ మొదలైంది విడదీస్తే మొదలు ప్లస్ అయ్యింది. మొదలు లు అంటే లాస్ట్ చివరి అక్షరంలో ఊ అని వచ్చింది కదా, ఇది ఎట్లా ఏర్పడింది? లు ప్లస్ ఊ, ఇందులో ఊ అని వచ్చింది కదా. ఉకారానికి ఆ అనేది పరంబైతే ఈ ఉకారం అనేది తొలగిపోయి లూకి ఆ అనేది వచ్చి చేరడం వల్ల లా అనేది ఏర్పడుతుంది. ఇగో మొదలైంది. వారందరూ విడదీస్తే వారు ప్లస్ అందరూ. వారు రు అంటే ఇందులో ఊ అని వచ్చింది కదా, ఇది ఎట్లా ఏర్పడింది? రు ప్లస్ ఉ రు. ఉత్తునకు అచ్చు ఆ అనేది వచ్చే కదా, అచ్చు అనేది పరంబైతే పూర్వపదంలోని ఈ ఉకారం అనేది తొలగిపోయి పరపదంలోని మొదటి అక్షరమైన ఆ అనేది రూకి వచ్చి చేరడం వల్ల రా అనేది ఏర్పడుతుంది. వారందరూ. నెక్స్ట్ నాకొక విడదీస్తే నాకు ప్లస్ ఒక. నాకు కు అంటే ఇందులో ఊ అని వచ్చింది కదా, ఇక కు కు అనేది ఎట్లా ఏర్పడింది? కు ప్లస్ ఉ కు. ఉకారానికి ఓ అనే అచ్చు పరంబైతే ఈ ఉకారం అనేది తొలగిపోయి పరపదంలోని ఓ అనేది కూకి చేరడం వల్ల కో అనేది ఏర్పడుతుంది. ఇగో నాకొక. నెక్స్ట్ కాదేని విడదీస్తే కాదు ప్లస్ ఏని. కాదు అంటే ఇందులో ఊ అని వచ్చింది కదా, ఇది ఎట్లా ఏర్పడింది? దు ప్లస్ ఉ దు. ఊకి ఏ అనే అచ్చు పరంబైతే ఈ పూర్వపదంలోని ఉకారం అనేది తొలగిపోయి పరపదంలోని ఏ అనే అచ్చు దూకి చేరడం వల్ల దే అనేది ఏర్పడుతుంది. కాదేని. పట్టెడు సారీ పట్టెడన్నము విడదీస్తే పట్టెడు ప్లస్ అన్నము. పట్టెడు do అనేది ఎట్లా ఏర్పడింది? అక్షరం do plus uh do, ఇందులో ఊ అనే అచ్చు ఉంది కదా, ఉకారానికి ఆ అనే అచ్చు పరంబైనప్పుడు ఈ ఊ ఉకారం అనేది తొలగిపోయి ఈ డూకి ఆ అనేది వచ్చి చేరడం వల్ల డా అనేది ఏర్పడుతుంది. పట్టెడన్నము. లావైన విడదీస్తే లావు ప్లస్ అయినా. లావు ఊ అంటే ఇందులో ఊ అని వచ్చింది కదా, ఇది ఎట్లా ఏర్పడింది? ఊ ప్లస్ ఉ ఊ. లా ఊ ఉకారానికి ఐ అనే అకారం పరంబైనప్పుడు ఈ ఊ అనేది తొలగిపోయి ఊకి ఐ అనేది చేరడం వల్ల వై అనేది ఏర్పడుతుంది. లావైన. ఈరోజు క్లాస్లో మనం ఉకార సంధి గురించి తెలుసుకుందాం కదా. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.